Audio Jungle.
కేంద్రంలో మోడీ రాష్ట్రంలో కేడీ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే అంతా మోసమేనని మండల సమన్వయకర్త నందిమల్ల అశోక్ అన్నారు. బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా మండలంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. రుక్కన్నపల్లి గ్రామంలో నాయకులను కార్యకర్తలను కలిసి వారితో సన్నాహక సమావేశం నిర్వహించారు. అనంతరం ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీలను పలకరించి కాంగ్రెస్ చేసిన మోసపూరిత హామీలు వివరించి కేసీఆర్ ఆశీర్వదించిన ప్రవీణ్ కుమార్ కి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. కేసీఆర్ రోడ్ షో విజయవంతం చేయండి. రేపు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో జరిగే కేసీఆర్ రోడ్ షో మరియు సభను విజయవంతం చేయాలని నందిమల్ల అశోక్ పిలుపునిచ్చారు. ఈ రోడ్ షో కార్యక్రమానికి నియోజకవర్గ బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నందిమల్ల అశోక్, పార్టీ అధ్యక్షులు రాళ్ల కృష్ణయ్య, జడ్పీటీసీ సామ్యా నాయక్, మన్నెం గౌడ్, సర్పంచ్ నార్య నాయక్, కృష్ణ గోపాల్, చంద్రశేఖర్ పాల్గొన్నారు.
కేసీఆర్ మంచి మేధావిని, మంచి విద్యావంతుని నిలబెట్టిడు. ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని ఒక ఆయన, ఆయన నిలబడ్డందుకు ఆయన ఇట్లాంటి దగ్గర చిన్న పల్లెటూరు అన్నీ తిరగలేడు కనుక మేము వచ్చి చెప్తున్నాం. ఈరోజు మన రుక్కన్నపల్లె గ్రామానికి, గ్రామ సర్పంచ్కి, గ్రామ పెద్దోళ్ళకు, ఆడోళ్ళకు, మొగోళ్ళకు, మన వనపర్తి నుంచి మన నందిమల్ల అశోక్ అన్న వచ్చిండు ఇన్ఛార్జ్ లాగా, మన టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రాళ్ళకృష్ణయ్య, మన మాజీ సర్పంచ్, మీ అప్పుడు ఎంపీటీసీ ఇది కూడా ఉండే కదా, మీకు కూడా మాజీ ఎంపీటీసీ అందరికీ మీకు అందరికీ తెలంగాణ శుభావందనాలు తెలుపుకుంటూ, అయితే ఇప్పుడు మనకు అందరికీ అర్థమైంది ఒకటి అంటే మోసపోయినాం. ఓడు అచ్చగా పుచ్చగా ఏదో ఏదో చెప్పి ఓ ఇప్పుడు రానోడు ఏం చేస్తాడంటే నాలుగు ఎక్కువ చెప్తాం, ఎట్లా నేను వచ్చేది తెలియదు, నాలుగు ఎక్కువ చెప్పి వాళ్ళని ఇచ్చేద్దాం అన్నాడు. సరే ఈ 10 ఏళ్ళు మనం టీఆర్ఎస్కి వేసినాం కనుక సరే ఒకసారి వేసి చూద్దాం అన్నట్లు వేసినాం, ఇవన్నా అమలైతామని. కానీ దీంట్లో ఒక్కటి కూడా
ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు media cell incharge Nandimalla Ashok విజ్ఞప్తి చేయడం ఏమనగా, రేపు మన పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పార్లమెంట్ ఎన్నికల ప్రచార నిమిత్తం నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో నాగర్ కర్నూలు కేంద్రానికి నాగర్ కర్నూలు పట్టణ కేంద్రానికి విచ్చేస్తున్నారు. రేపు సాయంత్రం 6 గంటలకు జరిగే బహిరంగ సభను అందరూ కూడా విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇవాళ మన ముందున్న లక్ష్యం పార్లమెంటు ఎన్నికలు. మన అభ్యర్థి ప్రవీణ్ కుమార్ని అత్యధిక మెజార్టీ గెలిపించడానికి ఇక్కడ గన్పూర్ మండలంలో కూడా గన్పూర్ మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మండల పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ నుంచి అధిక సంఖ్యలో తరలి వచ్చి నాగర్ కర్నూలులో జరగబోయే కేసీఆర్ సభను, బహిరంగ సభను, అదేవిధంగా అక్కడ నిర్వహిస్తున్నటువంటి రోడ్ షోను విజయవంతం చేయగలరని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా వనపర్తి నియోజకవర్గంలో ప్రతి మండలం నుంచి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కదిలి రండి, కలిసి రండి, కేసీఆర్ సమావేశాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. మేము వచ్చినప్పుడే మాకు ఇంత సమయం ఇచ్చి మా మాటలు విన్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నేను చెప్పేది కూడా 2 నిమిషాలు నిశ్శబ్దంగా వినండి, తర్వాత మీ నిర్ణయం తీసుకోండి అని సందర్భంగా మనవి చేస్తూ, అమ్మ, ప్రతిసారి మనకి ఎన్నికలు వస్తూ ఉంటాయి. సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు. కానీ ఇప్పుడు వచ్చే ఎలక్షన్ ఎటువంటిదంటే, ఈ గ్రామాలకు కానీ మండలాలకు కానీ కావాల్సిన నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అంటే పెద్ద ప్రభుత్వం, ఢిల్లీ ప్రభుత్వంతోన ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అనే వ్యక్తి, పార్లమెంటు సభ్యుడు, అతనికి పోయి అక్కడ ఆ నిధులు తీసుకొని వస్తే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. మీరు మొన్న కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించిండు. తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, ఎట్లయితే అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ ఉన్న ప్రజలు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారని ఆయన గుర్తించి మనం అడగక ముందే కళ్యాణ లక్ష్మి పథకం ఇచ్చిండు. తర్వాత ప్రతి ఒక్కరికి ఆసరా పింఛన్లు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, రైతు మాఫీ ఇచ్చిండు, గర్భిణీ స్త్రీలకు కిట్లు ఇచ్చిండు. తర్వాత గర్భిణీ స్త్రీలు వాళ్ళందరూ కూడా కోలుకునేదాకా 12,000 రూపాయల ఆర్థిక సాయం చేసిండు. ప్రతి ఒక్క విషయం మనం అడగక ముందే ఆయన ఇచ్చిండు. మనందరం కూడా కేసీఆర్ పట్ల కృతజ్ఞతతోనే ఉన్నాం, విశ్వాసంతోనే ఉన్నాము. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే కావాలనుకున్నాం. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే అనేక మోసపూరితమైన హామీలు. కేసీఆర్ అట్లా తింటున్నాడు, ఇట్లా తింటున్నాడు, ఆ ప్రాజెక్టులలో మోసం చేస్తున్నాడు, ఈ ప్రాజెక్టులో మోసం, వేల కోట్ల రూపాయలు తిన్నాడు, మేము వస్తే మీకు మంచి చేస్తామని ఎన్నెన్నో అబద్ధపు వాగ్దానాలు చేసి దాదాపు 420 అబద్ధాలు చెప్పిండ్రు వీళ్ళు. 420 అబద్ధాలు అంటే అందులో మీకు కనిపించేవి 6 గ్యారెంటీలే. 6 గ్యారెంటీల్లో కూడా ఒకటే ఒక గ్యారెంటీ ఇప్పటి వరకు పూర్తి చేసిరు. ఆ ఫ్రీ బస్ మీరే చెప్పిండ్రు, కానీ 5 గ్యారెంటీలు కూడా పూర్తి చేయలే. ఆ 5 గ్యారెంటీలు పూర్తి దాదాపు 420 అవన్నీ నేను ఇప్పుడు చెప్తా. 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. ఇవాళ ఓట్లు వేయించుకున్న మరుక్షణం ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? అయ్యా, కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తే నేను 2 లక్షలు చేస్తా, ఆయన ఆసరా పింఛన్ 4,000 ఇస్తే నేను 4,500 ఇస్తా, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తా, అదేవిధంగా ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా, యువకులకు ఉద్యోగాలు ఇస్తా, ఇవన్నీ మాయమాటలు చెప్పారు. ప్రజలందరూ ఏమనుకున్నారంటే, అయ్యా కేసీఆర్ను మనం చూసినాం, 2 సార్లు ఓటేసినాం, ఆయన పథకాలు ఇస్తున్నాడు. మళ్ళీ ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆ పథకాలకు మించి అతడు 1,00,000 ఇస్తే 1,00,000 తులం బంగారం ఈ విధంగా కల్పిస్తాడు. ప్రతి ఆడపిల్లకు ఇంట్లో ఇద్దరికి పింఛన్లు వచ్చినా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క మహిళకు 2,500 రూపాయలు 1 తారీఖు రోజు ఇస్తున్నాడు. ఇవన్నీ నమ్మి మనం ఏం చేసినాం, చూద్దాం ఒకసారి అని మనం ఒకసారి మభ్యపెట్టబడ్డామో, మార్పు కోరుకున్నామో, నిరంజన్ రెడ్డి మీద సరే నిరంజన్ రెడ్డికి ఒకసారి ఓటేసినాం, కేసీఆర్కి 2 సార్లు ఓటేసినాం, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి వేస్తే ఏమవుతుంది అనుకొని మనం అక్కడ తప్పిదారి ఓట్లు వేసినాం. ఓట్లు వేసిన తర్వాత 5 నెలలు జరుగుతుంది, మీరే చూస్తున్నారు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మేము చెప్పి ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు చెప్తే ఈయన పరిస్థితుల్లో ప్రజలు ఎవ్వరు లేరని మాకు తెలుసు. ఎందుకంటే మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచన చేస్తున్నారు. ఇవాళ ఆయన వచ్చిన తర్వాత ఒకటే ఒక హామీ మనకు ఫ్రీ బస్ అనేది జరిగింది. ఆ ఫ్రీ బస్ గురించి ఎటువంటి కష్టాలు ఉన్నాయో వీళ్ళు చెప్పిండ్రు. ఇప్పటి వరకు రుణమాఫీ జరగలే. మీరు నేను ముఖ్యమంత్రి అయిపోయినప్పుడే 9 తారీఖు రోజు పోయి మీరు బ్యాంకుల దగ్గర పోయి 2 లక్షల రుణమాఫీ మాఫీ చేసుకొని మళ్ళీ 2 లక్షల రూపాయలు రిపీట్ తీసుకోండి అని ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇవాళ బ్యాంకు వాళ్ళు మనం రుణం అడగనికి పోతే మెడబట్టి దొబ్బే పరిస్థితి ఉంది. మెడబట్టి దొబ్బే పరిస్థితి పక్కకు పెడితే మళ్ళీ ఇంటికాడికి వచ్చి రచ్చబండ కాడికి పిలిచి మళ్ళీ నా 2 లక్షలు అప్పున్నాడు, కుర్మాన 2 లక్షలు ఉన్నాడు, వెంకటయ్య 2 లక్షలు ఉన్నాడు, కడతారా సస్తారా అని నోటీసులు ఇచ్చిపోతున్నారు. ఈ విధంగా మనకు జరుగుతూ ఉంది. ఇవాళ పల్లెలంతా ఎంత పచ్చగా ఉండే కేసీఆర్ ఉన్నప్పుడు. ఇవాళ నీకు ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన ఎవరితోనో చెప్పుకోలే, నాకు ఈ బాధ ఉంది అని చెప్పలే. రైతు బంధు యాసంగి ప్రారంభమైన వానాకాలం ప్రారంభమైన టెన్షన్గా మన సెల్ ఫోన్లో 5,000 రూపాయలు పడుతుండే, ఖచ్చితంగా పడుతుండే. తర్వాత ఎవరన్నా చనిపోతే ఒక్క కుంట పొలం ఉన్న రైతు చచ్చిపోతే కూడా చచ్చిపోయి దినాలు పూర్తయ్యే లోపల 5 లక్షల రూపాయలు చెక్కు మన ఇంటికి వస్తుండే. మన ఇంట్లో ఎవరైనా ఆడపిల్ల పెళ్లి చేస్తే మేనమామలు కానీ కన్న తల్లులే కన్న తండ్రులే చూడని పరిస్థితిలో ఇవాళ అప్పు సప్పు చేసి పెళ్లి చేస్తే వాళ్ళు 15 రోజులలో మనం అప్లై చేసుకుంటే 15 రోజులకు 1,00,000 రూపాయలు చెక్ వస్తే నిరంజన్ రెడ్డి ఇంటికి పిలిపించి భోజనం పెట్టి 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి ఇంటికి పంపుతుండే. ఇవన్నీ మనం మర్చిపోయినాం. సరే వాడు ఏదో గారెడాడిను మభ్యపెట్టిన పాములోళ్ళు ఇట్లా నాటకం అన్నట్టు ఆడి అన్ని విధాలుగా మనల్ని మోసం చేసింది. కాబట్టి మీరు గ్రహించి ఇవాళ నిరంజన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని ఎంత అభివృద్ధి చేసిండ్రో మీరే చెప్తున్నారు ఇవాళ. సరే ఆయన చేసిన అభివృద్ధి అలా వస్తుంటే సల్కలాపూర్ ఇది మన రుక్కనపల్లి చూస్తున్న సర్పంచ్ సాబ్ చాలా మంచి మంచి పనులు చేసిండు. ఈ పనులన్నీ చేయడానికి ఆయన కృషి ఒకటైతే ఆయనకు తోడుగా నిరంజన్ రెడ్డి ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు కాబట్టి మనకి ఈ అభివృద్ధి సాధ్యమైంది. సో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక ఈ ఆయన పాలించిన 10 ఏళ్ళు ఏనాడైనా మనకు కరువు వచ్చిందే? నీవు ఎన్ని నీళ్లు ఎన్న ప్రాజెక్టుల నీళ్లున్నా ఎన్ని కష్టాలు పడ్డా కరెంట్ 24 గంటలు ఇచ్చిండు. ఎప్పుడు ఇవన్నీ ఎండిపోకుండా ఎప్పుడు కలకలలాడుతూ చెరువులంతా నిండి ఉంటుండే. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏం రోగం వచ్చింది? ప్రాజెక్టులలో నీళ్లున్నాయి, ప్రాజెక్టులలో నీళ్లున్నాయి.
కాంగ్రెస్ వచ్చినాకే ఫుల్ అయినాయి చెర్లు.
వాళ్ళకి ఇయ్యనికే ఒడుపు తెలుస్తలేదు. ఒడుపు అంటే సమర్థత తెలుస్తుంది, ఎట్లా ఇయ్యాలి ఎట్లా పోవాలని.
ఇప్పుడు ఆయన ఉంటే.
కరెంటు కూడా 24 గంటలు మన ఇట్లా కనురెప్ప మూస లోపల కూడా కరెంటు పోకుండే. ఇవాళ కరెంటు గంటలు గంటలు పోతుంది. మళ్ళీ మీ పనితనం ఏడుందని కాంగ్రెస్ వాళ్ళని ప్రశ్నించాలి మనం. రేపు వస్తారు వాళ్ళు. ఇవాళ మేము ఎట్లా మీ తనకు వచ్చినామో కారు గుర్తు కోటేనని వాళ్ళు కూడా రేపు వస్తారు. మీరు ఇవన్నీ అడగాలి. అవునా ఇన్ని గ్యారంటీలు ఇస్తామని మీరు అవి ఇస్తేనే మేము ఓటేస్తామని. ఇప్పుడు 2500 మహిళలకు ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే, రైతు రుణమాఫీ ఇయ్యలే, ఆడపిల్లలకు స్కూటీలు ఇయ్యలే, ఒక్కొక్క మహిళకు గ్యాస్ సిలిండర్ ఇయ్యలే. ఇవాళ ఎక్కడ కళ్ళాలలో ధాన్యం మొత్తం నిలిచిపోయి ఉంది. ఒక బస్తా ధాన్యం కూడా కొనుగోలు చేయలేదు. ఇవాళ వాళ్ళు ఏం చెప్పారు? కేసీఆర్ ఏం ధర ఇస్తున్నామా మీకు, మేము 2500 రూపాయలు క్వింటాల్కి ఇస్తాం, 2500తో పాటు క్వింటాల్కి 500 పెంచి 3000 రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఈరోజు ఒక్క గింజ కొన్న పాపాన కాంగ్రెస్ పార్టీ పోలేదు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళీ ఇట్లా మనం వాని మాటలు నమ్మి చేస్తే వాడు ఏం చెప్తాడు? నేను 2500 ఇవ్వకుండా నాకే ఓటేసిండ్రు, రైతు బంధు ఇవ్వకుండా నాకే ఓటేసిండ్రు, రైతు బీమా ఇవ్వకుండా నాకే ఓటేసిండ్రు, వాళ్ళు నన్ను ఏం చేసేలేదు, మోడుగా చెప్పాలంటే నన్ను ఏం పీకేది లేదు, మళ్ళీ వాడు ఒక్క పని కూడా చేయడు. అందుకొరకు దయచేసి మనము గతంలో చేసిన పొరపాటును మళ్ళీ చేయకుండా ఇక మనం కేసీఆర్ చూపెట్టిన ఈ ప్రవీణ్ కుమార్కి ఓటేసి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్తున్నా. ఇప్పుడు ఈ జరగబోయే ఎన్నికలు ఆయన ప్రతి మండలానికి ప్రతి ఒక్కరికి పలకరించే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇవి 7 తాలూకాలకు సంబంధించిన ఎన్నికలు, ఆయనకు రావడానికి సమయం ఉండదు. ఈ రోజు నుంచి మనకు కరెక్ట్ 17 రోజులు ఎలక్షన్ ఉంది కాబట్టి ఆయన ఎక్కడ రాడు. కాబట్టి మా అటువంటి వాళ్ళు జర పోయి చెప్పండి, పోయి నా గురించి వాళ్ళకి దయ తలిస్తే ఓటేస్తారు, కేసీఆర్ మీద నమ్మకం ఉంటే ఓటేస్తారు, మీరు పోయి చెప్పాను. ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలకు నిరంజన్ రెడ్డి ఓడిపోయాడు. ఓడిపోయినా కూడా ఆయన ఓడిపోతే ప్రజలు నన్ను నేను ఇంత పని చేస్తే కూడా నన్ను ఇంత ఓడగొట్టరు కానీ ఇంత పోయి పనుకోలే. ఆయన ఓడిపోయిన మరుక్షణమే ప్రతి ఒక్క ఆఫీస్ తిరుగుతున్నాడు, ప్రతి ఒక్క కార్యకర్తల పెళ్లిళ్ళకి వస్తున్నాడు, అన్ని కలుస్తున్నాడు, వాళ్ళ కష్టాలు చెప్తే వింటున్నాడు. ఎక్కడెక్కడ నేను చేసిన పనులు ఆగిపోయినాయి, ఎవరెవరు కళ్యాణ లక్ష్మి ఆగిపోయింది, ఎవరెవరు రైతు బంధు ఆగిపోయినాయి, ఎవరెవరు రైతు బీమా ఆగిపోయినాయి, ఇవన్నీ ఎక్కడెక్కడ ప్రభుత్వంతో కొట్లాడుకుంటా ఇప్పుడు పనిచేస్తా ఉన్నాడు. అటువంటి నిరంజన్ రెడ్డికి తోడు కావాలంటే మనం ఇప్పుడు